ఏంటి తమ్ముడు ఏం చేస్తున్నావు?
బోరింగ్ అన్నయ్య.
నేను వచ్చాను నీకు ఎంటర్టైన్మెంట్ ఇవ్వడానికి.
బాబు రెడీ బాబు, స్టార్ట్ కెమెరా, యాక్షన్.
వస్తున్నా.
ఇంకా ఇక్కడ నుంచి అసలు సిసలైన సినిమా మొదలవబోతుంది. గట్టిగా లైక్ కొట్టి మొత్తం వీడియోని చూడండి. ఓకే, చూసి ఎంజాయ్ చేయండి. ఫస్ట్ అయితే లైక్ కొట్టండి.
హాయ్ అండి, హలో, నమస్తే,
నమస్కారం ప్రజలారా.
మన జగన్మోహన్ రెడ్డి గారితో ఇంటర్వ్యూ జరుగుతుంది. మరియు పోసాని కృష్ణమురళి గారు కూడా ఏదో మాట్లాడడానికి ప్రయత్నం చేస్తున్నారు.
మాట్లాడానా సార్? ప్రతి అందరిని అడుగుతున్నాను నేను, ప్రజలందరినీ. టీడీపీ
ఏమిటది? గుడుంబ మూవీస్ వారి గుడి వెనక నా స్వామి.
ఎప్పుడన్నా చీప్గా ఎంకరేజ్ చేసి మిమ్మల్ని తోలేనా?
రుకో జరా, సబర్ కరో.
ఈసారి చెప్తున్నా, పవన్ కళ్యాణ్ సైకో వెధవకి చెప్తున్నా.
లైక్ చేయడానికి ట్రై చేయండి. పదిహేను వందల లైక్స్ ఈజీగా అయిపోతాయి.
లైక్
కొట్టండి అన్నా.
చెప్పండి.
ఒరే సైకో వెధవా, నీకు కుదరకపోతే నువ్వు రాజకీయాల నుంచి వెళ్ళిపోయి.
నేను ఎప్పుడైనా మాట్లాడానా సార్? ప్రతి అందరిని అడుగుతున్నాను నేను, ప్రజలందరినీ. ఎప్పుడైనా నేను ఉన్నవే మాట్లాడతా. రోజు కూడా పవన్ కళ్యాణ్ తిట్టాడు పవన్ కళ్యాణ్ని. నేను పవన్ కళ్యాణ్ తిట్లా. పవన్ కళ్యాణ్ ఏం తిడతాను నేను? పవన్ కళ్యాణ్ పార్టీ పెట్టాడు.
రెండు
నేనే కాకినాడలో షూటింగ్ చేస్తా. Welcome పాలిటిక్స్కి ఎవరైనా రావచ్చు. జెన్యూన్గా ఉంది.
ఆయన ఏ రకమైన ప్రశ్నలకి జవాబు చేయనున్నారు పూర్తిగా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఫోన్ వాడతారా వాడరా? చాలా మంది తెలుసుకోవాలనుకుంటున్నారు.
ఫోన్ లేదు,
ఫోన్ లేదు, నెంబర్ కూడా లేదా?
నా నా నెంబర్ నాకే తెలియదు. అసలు నా నెంబరే లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు నెంబరే లేదు, ఫోన్ లేదు.
నమస్కారం.
నమస్తే.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రస్తుతం మనతో ఉన్నారు. నమస్కారం జగన్మోహన్ రెడ్డి గారు.
చిచ్చి వాడిని పంపించాయి, టిఫిన్ తింటున్నాను, వాంతి వచ్చేలా ఉంది.
ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ మనం ఇంటర్వ్యూ చేస్తున్నాం. ఐదు సంవత్సరాలు మీరు అప్పుడు శ్రీకాకుళం పాదయాత్ర సందర్భంగా, శ్రీకాకుళంలో అప్పుడు పాదయాత్ర సందర్భంగా మనం ఇంటర్వ్యూ చేశాం.
వేదవ సోది బయటికి రా.
ఈ ఐదు సంవత్సరాల తర్వాత మీ సక్సెస్ ని ఎంతవరకు చూస్తూ ఉన్నారు? ఎంత పర్సంటేజ్ కంప్లీట్ చేశారు మీరు పాదయాత్రలో కానీ మీ పరిపాలనలో ఆ, అనుకున్నవన్నీ ఎంతవరకు ఇంప్లిమెంట్ చేయగలిగారు?
Good question, you are good question. అది నేను చెప్పను, చెప్పినా మీకు అర్థం కాదు.
నమస్కారం.
పాదయాత్ర నుంచి
చెప్పు చెప్పు అన్ని ఎందుకు ఎంత లేటు అక్కడ? ఆ?
దేవుడి దయతో చెప్పిన ప్రతి హామీని నెరవేర్చగలిగాము అని సగర్వంగా కూడా చెప్పగలుగుతాం. గతంలో మనం ఏం చూసేవాళ్ళం?
గుళ్ళు అత్తిలి కట్టికి దువ్వ బ్లేడేసి గీకుతామమ్మా, నున్నగా గీకుతామమ్మా.
ఎన్నికలప్పుడు రంగురంగుల మేనిఫెస్టోలు చెప్పేవాళ్ళు.
ఇంకో ఛాన్స్ ఇవ్వండి, మీ ప్రతి ఇంటికి కేజీ బంగారం ఇస్తా.
అబద్ధాలకు రెక్కలు కట్టేవాళ్ళు.
మన ప్రభుత్వంలో పూర్తిగా మద్యాన్ని నిషేధిస్తాం అని చెప్పి గట్టిగా కూడా చెప్తా ఉన్నాం.
ఎన్నికలు అయిపోయిన తర్వాత మేనిఫెస్టో ఎక్కడుంది అని అంటే కూడా కనిపించుకోకుండా చేసే పరిస్థితి.
ఎవడండి బాబు, ఆయన ఆయనే ఎదవని చెప్పేసుకుంటున్నాడు. ఆయన గురించి ఆయన తెలిసినంత మనకు తెలియదు కదండి.
ఫస్ట్ టైం ఒక మేనిఫెస్టో అంటే దానికి శాంక్టిటీ అనేది ఎప్పుడు వచ్చిందనంటే,
సార్ సార్ ఏంటి సార్ అది?
దానికి శాంక్టిటీ అనేది ఎప్పుడు వచ్చిందనంటే ఈ ఫిఫ్టీ నైన్ మంత్స్ లోనే అని చెప్పి తలెత్తుకుని చెప్పగలగచ్చు.
ఒక వర్గానికి మీరు ఇన్స్పిరేషన్, ఇన్స్పిరేషన్ అంతే.
Ninety nine percent of the manifesto fulfil చేసింది.
చూపించండి చూపించండి.
క్రెడిబిలిటీ, విశ్వసనీయత అన్న ఈ పదాలకు అర్థం చెప్ప అర్థం ఏమిటి అని చూపించగలిగింది.
ఇన్నావులే తాటికాయ.
పాదయాత్రకు మీనింగ్ ఏమిటి? కష్టం చూసినప్పుడు ఆ కష్టాన్ని ఏ రకంగా మనం రిపేర్ చేయాలి?
జనతా గ్యారేజ్ ఇచ్చట అన్ని రిపేర్లు చేయబడును.
అసలు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే ఏమిటి?
నాకు తెలీదమ్మా.
పేర్లోనే ఉంది టైటిలింగ్ యాక్ట్ అంటే మీ భూముల మీద మీకు హక్కులు ఇచ్చే కార్యక్రమం.
I think వాటో what.
Correct గా నువ్వు కొన్న మీరు కొన్న భూముల పత్రాలు కరెక్టా కాదో మీకు కరెక్ట్ కరెక్ట్ అవునా కాదో తెలియదు.
ఆ టెన్షన్ నాకు ఉందిరే.
పొద్దున మీరు కొనిన తర్వాత ఎవడో ఇంకొకడు ఎవడో నాది పట్ నాది నాది ఈ ల్యాండ్ అని చెప్పి ఇంకొకడు ఎవడో వస్తాడు.
ఒక ల్యాండ్ ఉన్నది, అది మన సొంతము, మన పర్సనల్ అని అనుకున్నా నేను. కాకుంటే ఊర్లో ఉన్న వాళ్ళందరి పేరు మీద ఉన్నది అది.
గత ఐదు సంవత్సరాల మీ పరిపాలన మీద కొంత దృష్టి పెడదాం.
ఓకే.
మీ పరిపాలన కేవలం వెల్ఫేర్ మీద దృష్టి పెట్టారు, డెవలప్మెంట్ మీద లేదు అనేది ఇప్పుడు ఎన్నికల సందర్భంగా జరుగుతున్న అతిపెద్ద చర్చనీయాంశం.
దీనికి మీరు ఏమంటారు sir?
Basically what is development?
ఏంటి బాబన్నా ఇంకోసారి అన్న.
What is development?
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
నేను చెప్పనా what is development?
Please go.
ప్రగతి సాధించడం అభివృద్ధి.
ప్రజల్ని వేధించడం కాదు, జీతాలు ఇవ్వడం అభివృద్ధి, బిచ్చం వేయడం కాదు, పని చేయడం అభివృద్ధి, పనులు ఆపడం కాదు, నిర్మించడం అభివృద్ధి, కూల్చడం కాదు, పరిశ్రమలు తీసుకురావడం అభివృద్ధి, ఉన్న పరిశ్రమలు మూయడం కాదు.
రాష్ట్రంలో వచ్చిన పెట్టుబడులు గతం చంద్రబాబు నాయుడు గారి హయాంలో కేవలం ఐదేళ్లలో ముప్పై రెండు వేల కోట్లు వస్తే, ఈరోజు మన హయాంలో లక్ష కోట్లు పైగా వచ్చింది.
అసలు ఏం మాట్లాడుతున్నా తెలుస్తుందా భయ్యా నీకు? డబ్బా కొట్టుకోవాలి ఒకసారి, కానీ ఎక్కువ డబ్బా కొట్టకూడదు.
దానివల్లే నీకు నీకు మద్రాస్ చెన్నై అనేది, why did it become Chennai? Because of the port. Bombay అనేది why did it become Bombay? Because of the port.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు? You are really a God gifted child.
గ్రామ సచివాలయాలు పెట్టాం, రెండున్నర లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చామన్నట్టు. కానీ నేరుగా ప్రభుత్వ ఉద్యోగాలు ఎంతమందికి ఇచ్చారు? ప్రైవేటు ఉపాధి కల్పన అసలు రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాల్లో జరిగిందా? జరిగితే ఎంత జరిగింది?
చెప్పండి సార్, చెప్పండి. చెప్పు.
మన హయాంలో ఉద్యోగాలు ఎన్ని ఇచ్చాము అని అంటే, రాష్ట్రంలో మనం అధికారంలోకి రాక మునుపు వరకు రాష్ట్రంలో ఉన్న మొత్తం ఉద్యోగాలు ఎన్ని అని అంటే నాలుగు లక్షలు.
అవునా?
ఇప్పుడు మీరు చెప్తే తెలిసిందండి.
మనం వచ్చిన తర్వాత అడిషనల్గా ఇంకొక రెండు లక్షల ముప్పై ఒక్క వేల ఉద్యోగాలు ఇచ్చాం.
అది మూత మూసిన ధర.
మేం మరీ అంత ఎదవల్లా కనబడుతున్నామా?
వచ్చిన తర్వాతనే అడిషనల్గా ఒక ఇరవై లక్షల మందికి ఉపాధి దొరికింది.
ఇరవై లక్షలు.
ఎస్,
ఐదు సంవత్సరాలు.
ఎస్.
నమ్మంటావు నన్ను?
ఎవరు ఒప్పుకున్నా ఎవరు ఒప్పుకోకపోయినా ఇది వాస్తవం.
వీడు చెప్పేవన్నీ ఇన్ని సంవత్సరాలు విని విని ఇసుగెత్తిపోయింది.
Final question, development point of లో మీరు చాలా చేశాను అంటున్నారు, పోర్ట్లు కట్టాను అంటున్నారు, ఎడ్యుకేషన్ అంటున్నారు, వైద్యం అంటున్నారు.
అది ఫేక్. ఫేక్.
ఇంత ఉన్నప్పుడు ఒకవైపున ఆంధ్రప్రదేశ్ లో అభివృద్ధి లేదని గత కొద్ది సంవత్సరాలుగా ప్రచారం జరుగుతున్నప్పుడు ఎందుకు ప్రభుత్వం ఓపెన్ గా వచ్చి ప్రజలకు జరిగింది ఇది అని చెప్పి ఎందుకు చూపించలేకపోయారు?
అంటే అది
Very lengthy question.
Welfare point of లో చూస్తే మీరు క్యాంపెయిన్ లో చెప్తున్నారు, మీరు కూడా చాలా సందర్భాల్లో వాస్తవాన్ని కూడా రెండు పాయింట్ ఏడు ఒక్క లక్షల కోట్ల రూపాయలు ఐదు సంవత్సరాలు ప్రజలకు పంచారు.
మరీ లక్ష కోట్లు ఏంటి మేడం? Too much రే, టూ మచ్.
ఆంధ్రప్రదేశ్ లో సంక్షేమం పేరుతో పేద ప్రజలకు వాళ్ళ వెల్ఫేర్ కోసం అని చెప్పి మీరు దోచి పెడుతున్నారు, దోచి వాళ్ళకి పెడుతున్నారు.
హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అండి.
అవును అవును.
డీబీటీ ఇచ్చి చేపలు తింటాం కదా, చేపలు పట్టడం నేర్పించవచ్చు కదా అంటారు.
Your thinking.
నువ్వు చెప్పినట్టుగా చేపలు పట్టడం నేర్పించడం కోసమే కదా ఇవన్నీ చేసేది. చేయూత అనేది వరుసగా నాలుగు సంవత్సరాల పాటు చేయి పట్టుకొని నడిపిస్తూ చేపలు ఎలా పట్టాలో నేర్పించడమే చేయూత.
నువ్వేం చెప్పావు నీకైనా అర్థమైందా?
ఎక్కడి నుంచి వస్తున్నారు రాంబాబు మీరంతా?
రాష్ట్రానికి సంబంధించి ఇంతకు ముందు ఇదే రాష్ట్రం, ఇప్పుడు ఇదే రాష్ట్రం, ఇంతకు ముందు ఇదే బడ్జెట్, ఇప్పుడు ఇదే బడ్జెట్.
డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి?
ఎక్కడా వివక్ష లేదు. నేరుగా బటన్ నొక్కుతున్నాం, నేరుగా నా అక్క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాల్లోకి వారి చేతికి నేరుగా డబ్బులు పోతా ఉన్నాయి.
మీరు అప్పులు విచ్చలవిడిగా చేసేసారని, పన్నెండు లక్షల కోట్లకి అప్పులు వెళ్ళిపోయింది, ఆంధ్రప్రదేశ్ అప్పు వెళ్ళిపోయిందని. నెంబర్ టూ, ఆంధ్రప్రదేశ్లో ఉన్న కార్పొరేషన్ ఆస్తులన్నీ తనఖా పెట్టారని, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఏవైతే చిన్న చితక ఏవైతే గవర్నమెంట్కి సంబంధించి ఉన్నాయో అవన్నీ కూడా అమ్మేసి లేకపోతే తనఖా పెట్టేసి పేద ప్రజలకు పంచుతున్నారు అని అంటారు. నిజమా అబద్ధమా?
హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అండి.
బాగా ఆడాడు కదా.
అది చెప్పు సార్, చెప్పవా? చెప్పమన్నా కదా.
ఒక అబద్ధాలకి ఈ మాదిరిగా రెక్కలు కట్టడం ఎంత మటుకు ధర్మం అని అడుగుతా.
ఒళ్ళే ఒళ్ళే
అటు చూడబ్బే.
చివరికి రాష్ట్ర సచివాలయాన్ని కూడా తాకట్టు పెట్టేశారు. మూడు వందల డెబ్బై కోట్లకు తాకట్టు పెట్టి అప్పు తెచ్చుకున్నారు.
ఒకే అబద్ధం ఎన్నిసార్లు అది అబద్ధం అని చెప్పి మేము డిఫెండ్ మా డిఫెన్స్ లో
అటు చూడు.
ప్రభుత్వ ఆస్తులు తాకట్టు పెట్టకుండా బ్యాంకులో లోన్ ఇస్తారా? పలానా తాకట్టు పెట్టాలి, పలానా తాకట్టు పెట్టకూడదు, పలానాది మార్టిగేజ్ చేయాలి, పలానా షూటీ చేయాలని ఏమన్నా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో రాశారా?
మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం, చూద్దాం. నమస్తే.
లైక్ చేయడానికి ట్రై చేయండి. పదిహేను వందల లైక్స్ ఈజీగా అయిపోతాయి.
లైక్ కొట్టండి అన్నా.